రైట్, సీఎం రేవంత్ రెడ్డిపై కవిత చేసిన అనుచిత వ్యాఖ్యలపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించడం అయితే జరిగింది. ఆ స్పందించడం నేపథ్యంలో కూడా ఇటు ఏదైతే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి, జాగృతి అధ్యక్షురాలు కవితకు సంబంధించి కేసీఆర్ ని అనుచితంగా ఇష్టానుసారంగా మాట్లాడితే కేసీఆర్ ని ఉరితీయాలనంటే సీఎం రేవంత్ రెడ్డిని 2 సార్లు ఉరితీయాలి అనే కవిత వ్యాఖ్యలపై ఈ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెంటనే స్పందించడం అయితే జరిగింది. స్పందించిన నేపథ్యంలో ఇక్కడ ఏం మాట్లాడారంటే, మరి కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఉరి తీస్తే మరి ఖచ్చితంగా కేటీఆర్ హరీష్ రావుని ఖచ్చితంగా ఉరి తీయాలి, దట్టు 2 సార్లు ఉరి తీయాలి అని చెప్పేసి అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే కవిత కన్ఫ్యూజన్ లో ఉన్నారు, జనాల్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారు, జాగృతి జనం బాట అంటూ తిరుగుతూ జనాలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే సవాలు విసిరినట్టుగా మాట్లాడడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి వెంటనే కవిత స్పందించడం అయితే జరిగింది. వెంటనే కవిత స్పందించిన నేపథ్యంలో అసలు ఎందుకు తను ఆ విధంగా మాట్లాడనే విషయం పక్కకు పెడితే మాత్రం తను ఇచ్చిన కౌంటర్ కి కవిత ఎన్కౌంటర్ ఇచ్చిందని కూడా చెప్పొచ్చు. సో పూర్తిగా చూసుకున్నట్లయితే మాత్రం దీనికి సంబంధించి నేను ఏ కన్ఫ్యూజన్ లో లేను, జనాలను ఏం కన్ఫ్యూజ్ చేయట్లేదు, నేను బీఆర్ఎస్ పార్టీలో లేను, ప్రస్తుతం నా పార్టీలో నేను ఎక్కడున్నా మీకేంటి, నేను బీఆర్ఎస్ లో పాటుగా ఉన్నానా లేదా అనేది నాకు క్లారిటీ ఉంది, నేను కన్ఫ్యూజ్ ఏం అవ్వట్లేదు, జనాలను ఏం చేయట్లేదు. ప్రస్తుతం నువ్వు మంత్రి పదవిలో ఉన్న నేపథ్యంలో నీ తమ్ముడికి మంత్రి పదవి ఇస్తారా లేదా అనే ప్లానింగ్ లో నువ్వు ఉన్నావు. సో మంత్రి పదవి ఖచ్చితంగా ఇస్తారా లేదా అనేది ఆ ప్లాన్ నువ్వు చేస్తున్నావు, నువ్వు జనాలను కన్ఫ్యూజ్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అయితే ఒక ఎన్కౌంటర్ గా ఇది ఒక పెద్ద ఒక భారీ ఎత్తున ఇష్టారీతిగా ఆవిడ మాట్లాడడంతో ఒక్కసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా స్పందించడం లేదు. సో ఈ ఓవరాల్ సినారియోలో అసలు చాలా వరకు ఒక్కరిపైన ఒకరు కౌంటర్ కి ఎన్కౌంటర్ గా అసలు డైలాగ్స్ కి చాలా వరకు పెద్ద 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 ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ గా మారింది ఈ టాపిక్ అనేది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల్లో చాలా వరకు కవిత చెప్పిన కామెంట్స్ ని చాలా వరకు అటు సీఎం రేవంత్ రెడ్డి స్పందించకపోయినా మాత్రం ప్రస్తుతం మంత్రి కోమటిరెడ్డి స్పందించడంతో చాలా వరకు కోమటిరెడ్డి పైన వైరల్ వీడియోస్ చేయడం, ట్రోల్స్ చేయడం చాలా వరకు మారింది అని కూడా చెప్పొచ్చు. Videos Praveen Shweta, Hit TV assembly.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.